షిట్ మామ, ఫుడ్ మొత్తం రెండు మూతలు ఊడిపోయినాయి. వీళ్ళు ప్యాకింగ్ చేసినప్పుడు ప్లాస్టర్ చుడితే ఏం కాదు, కాకుండా అట్లే పెట్టేసి ఇచ్చేసిండ్రు. అది మొత్తం అటు ఇటు కదిలేసి మూతలు ఊడిపోయినట్టున్నాయి. ఇప్పుడు ఏం చేయాలి? కంప్లైంట్ పెట్టేసిన.
చెప్పండి సార్, మీకు ఏదైనా సార్
ఇది ఫుడ్ అనేది ఫుడ్ అనేది లీక్ అయిపోయింది సార్.
ఫుడ్ లీకేజ్ అయిపోయిందా?
ఆ లీకేజ్ అంటే ఆ బాక్సులు అనేవి మీద బాక్సులు అవి క్యాప్స్ ఊడిపోయినాయండి.
అంటే అదే సార్, సరిగ్గా పెట్టలేదు బ్యాగ్లో అంటున్నా.
బ్యాగ్లో సరిగ్గానే పెట్టాను సార్, రెస్టారెంట్ వాళ్ళు ప్యాకింగ్ సరిగ్గా చేయలేదు.
సరే, నాకు ఇమేజ్ పంపండి, నేను చూస్తాను సార్.
ఓకే,
మీరు ఇప్పుడు ఎగ్జాక్ట్లీ ఎక్కడున్నారు సార్?
రెస్ కస్టమర్ లొకేషన్లోనే ఉన్నాను.
కస్టమర్ లొకేషన్ ఉన్నారా? కలిగిన సార్ చూస్తున్నాను ఇలా జరిగినందుకు. సరే, మీరు నాకు ఇమేజ్ పంపండి.
ఓకే, పంపించాను చూడండి sir.
Thank you so much sir. మీరు ఇమేజ్ పంపారు మహేష్ గారు, నేను చూశాను. కానీ వాళ్ళు ప్యాకింగ్ చేశారు కదండి, మూత పెట్టారు కదా, సో వాళ్ళు దానికి ప్లాస్టర్ వేయలే వాళ్ళు,
మూ వేయలేదండి, నార్మల్గా అట్లే ఇచ్చేసారు.
నార్మల్గా ఇచ్చేసారా? క్షమించండి, ఎందుకు ఎందుకంటే మీరు కూడా అంత ముందు వచ్చిన తర్వాత ఇలా ఇష్యూ చేస్తున్నారు కదా. సరే, ఇప్పుడు మీరు ఈ రైస్ ఉంది కదా సార్, మళ్ళీ తీసి మళ్ళీ సరిగ్గా పెట్టారా మీరు ఇప్పుడు?
అవును,
లేదా ఇప్పుడు మరి అది కూడా పడినట్లే ఉందా ఇప్పుడు?
మొత్తం కవర్లో పడిపోయింది. ఇప్పుడు మిగి మిగిలింది ఉంది బాక్స్లోనే, కాకపోతే
అంటే లేను, మీకు బ్యాగ్ ఖరాబ్ కాకుండా కొంచెం మరి తీసి పెట్టారా, సరిగ్గా పెట్టుకున్నారా లేదా అంటున్నా.
నేను సరిగ్గానే పెట్టుకున్నానండి బ్యాగ్లో.
ఓకే, అది కాదండి, ఇప్పుడు పడిపోయింది కదా, ఇప్పుడు రైస్ పడిపోయింది కదా, అప్పుడు మళ్ళీ తీసారా, తీసి సరిగ్గా పెట్టుకున్నారా లేకుంటే?
అవును,
ఎందుకంటే బ్యాగ్ ఖరాబ్ అవుతుంది కదా మరి, అదే అంటున్నా.
తీసి సరిగ్గా పెట్టేశాను ఇప్పుడు.
సరే సరే, ఇప్పుడు కస్టమర్కి చూసారా, చూపించారా మీరు ఇది?
ఓకే, కస్టమర్కి ఇంకా చూపించలేదు, వెళ్ళలేదు పైకి.
చూపించాలి కదా, ఎందుకంటే ఇలా అయింది మేడం, మరి ఇప్పుడు ఆర్డర్ని తీసుకుంటారా లేదా కనుక్కుంటే వాళ్ళు వద్దంటే మేము ఆ ఇష్యూని సాల్వ్ చేసేద్దాం సార్. చూపించండి ఒకసారి ఫస్ట్.
అంటే మొత్తం లీక్ అయిపోయింది కదా, వాళ్ళు ఎలాగో తీసుకోరని చెప్పి.
ఏం కాదు, నేను కాల్ ఉన్నామంటే ఉంటాను సార్. మీరు దగ్గర
ఓకే, కా ఓకే, కాల్లో కాల్లోనే ఉండండి సార్, వెళ్తున్నాను.
ముందే ఉన్నారు కదా కస్టమర్ గారు, లేట్ కాదు కదా కాల్.
ఉండండి, ఇక్కడే ఉన్నాను, పైకి వెళ్ళాలి అంతే, వెళ్తున్నాను.
సరే చూపించండి ఒకసారి, ఇలా అయింది మేడం, మరి ఇప్పుడు ఆర్డర్ తీసుకుంటారా లేదా కనుక్కోండి first.
Okay.
Mahesh.
Order leak हो गया भैया, पूरा लीक हो गया, उसलिए बात करो एक बार इससे।
हाँ, मैं कस्टमर सर्विस को।
कस्टमर केयर ही चाहिए।
हाँ बोलिए।
हाँ बात करो।
Hello hello
sir
hello.
Sir customer గారు మాట్లాడుతున్నారండి.
हाँ, ये Order लीक हो गया पूरा।
सर मैं आपके नंबर पे कॉल करता हूँ कस्टमर के लिए, आपके पर्सनल नंबर पे बात कीजिए।
हाँ कीजिए। ओके कीजिए।
इस इस कॉल को ये ये, ये कॉल को मैं होल्ड पे रखता हूँ, ठीक है?
Okay done done okay.
ये कॉल करता हूँ।
हम्म। Hold hold.
ये रेस्टोरेंट वाला पैकिंग अच्छा नहीं करा।
हाँ हाँ, उसी पे नहीं है।
हाँ।
हेलो।
Okay bye, cancel हो जाता return.
Yes yes, I just spoke with you right now.
Thank you so much sir. మీరు వెళ్ళారు అక్కడ, ఫస్ట్ ఆఫ్ ఆల్ హోల్డ్ వచ్చిన ధన్యవాదాలండి. మీరు వెళ్ళారు అక్కడ చూపించారు కదా, thank you so much.
Okay అండి, thank you.
Customer వద్దని చెప్తున్నారు, సో నా తరపు నుంచి ఆర్డర్ని క్యాన్సిల్ చేస్తాను సార్ నేను, ఓకేనా? కాల్ ఉండండి, మీకు ఎలాంటి ఇబ్బంది కాకుండా చేస్తాను, ఎందుకంటే ఇది వాళ్ళు ప్యాకింగ్ సరిగ్గా చేయలే కదా.
Okay, thank you. అవునండి.
ఓకేనా? కాల్ ఉండండి సార్. Order cancel చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మీరు ఎక్కడ నుంచి టికెట్ ఇమేజ్ పంపారు అక్కడ మీకు ఫీడ్బ్యాక్ అని వస్తుంది, చూడగలరా ఒకసారి?
ఓకే
ఒకవేళ సమస్య నచ్చితే గ్రేట్ చేయండి, లేకపోతే not good చేయండి, చూడగలరా? రీఫ్రెష్ చేసి ఒకసారి.
ఓకే, ఇచ్చేసానండి. Great.
Thank you so much sir. నా తరపు నుంచి కూడా ఇష్యూ కూడా సాల్వ్ అవుతుంది, కాల్ ఉండండి
ఓకే,
సార్. చూడండి, Order cancel అయిపోయింది. టూ టైమ్ రిఫ్రెష్ చేయండి, ఓకేనా సార్? మహేష్ గారు
ఇంకా అవ్వలేదు.
రీఫ్రెష్ చేసేయండి, ఎలాంటి ఇబ్బంది లేదు, రీఫ్రెష్ చేయండి, ఓకేనా?
ఓకే ఓకే సార్, అయిపోయింది.
మీతో పాటు ధన్యవాదాలండి, జాగ్రత్తగా వెళ్ళండి సార్. నెక్స్ట్ టైం వాళ్ళకు ఇన్ఫార్మ్ కూడా చేయండి, ఇలా ప్యాక్ సరిగా చేయండి, లేకపోతే మళ్ళీ క్యాన్సిల్ అయిపోయింది ఆర్డర్ చెప్పండి, ప్యాక్ సరిగా చెప్పండి.
ఓకే అండి, ఓకే, thank you. ఈ Order cancel అయిపోయింది. రిటర్న్ రెస్టారెంట్కి పడ్డా మామ మళ్ళీ. యాక్సెప్ట్. చి, బ్యాగ్ మొత్తం గలీజ్ అయిపోయింది. ఫస్ట్ ఇది జల్లేసేయాలి, లేదంటే నా బ్యాగ్ మొత్తం గలీజ్ అయిపోతుంది. ఈ రోజు ఏంటి మావా ఇట్లా క్యాన్సిల్ అయిపోతున్నాయి ఆర్డర్లన్నీ? పొద్దున్న నుంచి అన్నీ క్యాన్సిల్ అవుతున్నాయి. ఒక్క ఆర్డర్ డెలివరీ చేసినా అంతే, ఇంకా అన్ని క్యాన్సిలే. ఒక్క ఆర్డరే కౌంట్లోకి వస్తుంది ఇప్పటిదాకా, ఇవేవి కౌంట్లకే రావు ఇంకా. ఓడి అమ్మ, రెండు మూడు గంటలు డ్యూటీ చేసి జస్ట్ ఒక్క ఆర్డరా? ఏ నేను వెళ్ళిపోతా మామ ఇంకా ఇంటికి. ఎట్లయితే కాదు, అన్నీ క్యాన్సిల్ అవుతున్నాయి, అన్నీ క్యాన్సిల్ అవుతున్నాయి, కంటిన్యూగా లైన్గా క్యాన్సిల్ మొత్తం. రెస్టారెంట్కి అయితే వచ్చేసినామమ్మ రిటర్న్ ఇయ్యను. ఇంకే ఇది ఎట్లా లీక్ అవుతాయో ఏమో బాక్సులు. ఇంకా మన లంచ్ బాక్స్ కూడా ఉంది, మనది లీక్ అవ్వదుగా. మనది లీక్ అవ్వకుండా ఇవెందుకు లీక్ అవుతాయి? వాళ్ళు ప్యాకింగ్ సరిగా చేస్తే లీక్ అవ్వవు అసలు. లీక్ हो गया पूरा वो, Cancel order, return order.
तो कैसे लीक हो गया? ऐसे तो नहीं होगा भैया।
ऐसे तो नहीं होगा, प्लास्टर डालना भाई, प्लास्टर डाले तो नहीं होता। दो बॉक्स की दो कैसा लीक होता, ओपन होता। नेक्स्ट टाइम से प्लास्टर प्लास्टर डाल के दो Order. हाँ ए वो टिप।
अभी आया बराबर यार, बोल कंप्लेंट करना।
हाँ।
రెస్టారెంట్కి వచ్చిన తర్వాత వాళ్ళు Order రిటర్న్ చేసుకోలేదు మామ, తీసుకోమని చెప్పారు. సో అది రిటర్న్ Order కూడా క్యాన్సిల్ అయిపోయింది. నేనేం చేసిన, Order మళ్ళీ ఫ్రెష్గా ప్యాక్ చేయించుకొని Order అయితే తీసేసుకున్నా. మళ్ళీ ఫ్రెష్గా ప్యాక్ చేయించుకున్నది. ఎందుకంటే ఈ స్విగ్గీ వాడు రిటర్న్ ఆర్డర్కి పెనాల్టీ వేస్తున్నాడు, రిటర్న్ అయ్యలేవు రెస్టారెంట్లో వేయలేవు అని చెప్పి పెనాల్టీ వేస్తున్నాడు. మనకి ఇలా ఉందనుకో, ఒకవేళ పెనాల్టీ పడ్డా కూడా మనకేం ప్రాబ్లం ఉండదు కదా. క్యాన్సిల్ అయిపోయింది, ఏం చేద్దాం, మనకి ఎలాగో తినాలని లేదు. సో ఈ కుక్కలకైనా వేస్తే అవైనా తింటాయి. తినండి తినండి. ఏంటి మా కుక్కలు కూడా ముడతలేవు అవుట్ సైడ్ ఫుడ్ని. కుక్కలకు కూడా చికెన్ మటనే కావాలా? ఈ పులిహోర టమాటా రైస్ అవి తినాయా? తినకుండా దెంగేస్తున్నాయటు. మీ కర్మ.